దాదాపు 2 గంటల పాటు కొండ చిలువతో పోరాడి పోలీసుల సహాయంతో తన ప్రాణాల్ని దక్కించుకుంది ఓ మహిళ. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్కు దక్షిణ ప్రావిన్స్లోని సముత్ ప్రకాష్ పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం ఈ ఘటన జరిగింది. 64 ఏళ్ల ఆరుం వంటగదిలో వంట చేసుకుంటోంది. ఆ క్రమంలో మంచినీళ్ల కోసం కిందకు వంగింది. ఆమె కాలిని ఏదో కుట్టినట్లు అనిపించింది. తీరా చూస్తే 18 అడుగుల కొండ చిలువ. అంతలోనే కొండ చిలువ ఆమె శరీరాన్ని చుట్టేందుకు ప్రయత్నించింది. దాంతో ఆరోం భయంతో బిగ్గరగా కేకలు వేసింది. కానీ వెంటనే ఇరుగు పొరుగు వారెవరూ స్పందించలేదు. చివరికి ఒకరు మాత్రం స్పందించి ఇంట్లోకొచ్చి చూశారు. ఆ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఇంతలో కొండ చిలువ నుంచి విడిపించుకునేందుకు ఆమె తీవ్రంగా ప్రయత్నించింది. కానీ సాధ్యపడలేదు. కొండ చిలువ మాత్రం ఆమెను మరింత గట్టిగా చుట్టేసేందుకు ప్రయత్నించింది. పోలీసులతో పాటు అటవీశాఖ అధికారులు ఆరోం నివాసానికి చేరుకున్నారు. ఆరోమును విడిపించేందుకు పాము తలపై ఆయుధంతో బలంగా కొట్టారు. అంతలో కొండచిలువ అప్రయత్నంగా మహిళను వదిలేసింది. ఆ వెంటనే కొండచిలువ సమీపంలోని పొదల్లోకి వెళ్లిపోయింది. దాదాపు 2 గంటల పాటు కొండచిలువ చేతిలో చిక్కిన ఆరోం ప్రాణాలతో బయటపడింది. అయితే అప్పటికే ఆరోమును కొండచిలువ పలుమార్లు కాటు వేసింది. దీంతో ఆమెను సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. థాయిలాండ్లో దాదాపు 250 పాము జాతులున్నాయి. అందులో కొండ చిలువకు సంబంధించి 3 జాతులున్నాయి. ఇక గత ఏడాది దాదాపు 12,000 మంది పాము కాటుకు గురైనట్లు థాయిలాండ్ జాతీయ ఆరోగ్య భద్రతా కార్యాలయం తెలిపింది.